జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని గారెపల్లి మసీద్ వార్డులో ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు, తిమోతి బాయ్స్ హాస్టల్ చుట్టూ నీరు నిలిచి ఉండటంతో పిల్లలు రోగాల బారిన పడుతున్నారు. ఇలాగే ఇళ్ల ముందు భారీగా నీరు నిలిచి ఉండటంతో ఇళ్లలోకి పాములు వస్తున్నాయని, కిరాణా, పాలు, నిత్యావసర సరుకుల కోసం బయటికి వెళ్లాలంటేనే నడుములోతు నీళ్లలో వెళ్లవలసి వస్తుందని అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి డ్రైనేజీ నిర్మించి సమస్యను పరిష్కరించాలని కాలనీవాసులు కోరుతున్నారు.
చూడమంటే ఎవరు వస్తలేరు. మరి మాకు ఎట్లా ప్రాబ్లం అవుతుంది? మరి ఇంట్లోకి నడవడానికి ప్రాబ్లం అవుతుంది. ఇంకా రెండు వర్షాలకే ఇంత నీళ్ళు వస్తే ఇంకా 4-5 వర్షాలు కొడితే ఇండ్లే కూలిపోయేటట్టున్నది. మా ప్రాణానికి భయం అవుతుంది.
హ్మ్. హ్మ్.
నైటు ఇంట్లోకే నీళ్ళు వచ్చినాయి. తెల్లందాకా నీళ్ళు ఎత్తిపోసినాం, ఇంకా కూడా ఎత్తిపోతున్నాం. ఇంకేమన్నా జ్వరాలు వస్తున్నాయి. పిల్లలు స్కూల్కి పోవడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. అతి తొందరలో ఈ మోరీలు కట్టించే ఉపాయం చేయండి. కలెక్టర్ దగ్గరికి
కలెక్టర్ స్పందించాలి.
స్పందించాలి. కలెక్టరు ఇది పట్టించుకొని స్పందించాలి.
గారెపల్లి మజీదువాడ తిమోతి బాయ్స్ హోమ్ అది. ఇందులో 50 మంది పిల్లలు చదువుకుంటున్నారు, అనాథలైన వారు. అయినా మేము అధికారులకు అనేక మార్లు అప్లికేషన్ ఇచ్చినా, జీపీ సెక్రటరీకి ఇచ్చినా దాన్ని తీసుకోవట్లేదు, స్పందించట్లేదు. దీని విషయంలో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ త్వరగా స్పందించి దీన్ని చేయాలి. అనేక వాళ్ళు పిల్లలందరూ రోగిల బారిన పడుతున్నారు, ఆ బెడ్ సిక్ అవుతున్నారు, ఎలర్జీ అవుతున్నది. దీనివల్ల మురికి, ఆ స్మెల్ వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. త్వరగా దీని విషయంలో మీరు స్పందించి దీనికి పరిష్కారం, తాత్కాలిక పరిష్కారమా పర్మనెంట్ పరిష్కారమా త్వరగా చేయాలని మా యొక్క మనవి.
హ్మ్. రైట్.
ఇండ్లు మునిగినాయి.
మాట్లాడు.
ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. ఓట్ల గురించి వస్తారు. ఓట్లు అడిగినప్పుడు చెప్తాం మాకు నీళ్ళు వస్తాయి, కలవట్లు చేయాలి, మోరీలు చేయాలని చెప్తే ఎవరు పట్టించుకుంటలేరు. ఏ అధికారం గెలిచినా చేపిస్తూ ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇల్లు
చెప్పి చెప్పి ఇప్పుడు బాధ ఏమవుతుందంటే ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయి. చిన్న పిల్లగాడు పొద్దున్న పడ్డాడు నీళ్ళ. ఇప్పుడు ఎవరు చూడకుండా పిల్లగాడు చచ్చిపోయేటోడు.